TV4 Telugu news కి స్వాగతం. యువ సమాజ్ నిర్మాణ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ కార్యక్రమం ఈ రోజు ఏర్పేడు మండలం ఆమందూరు పంచాయతీలోని ఉన్నటువంటి ఎంపీపీ స్కూల్లో యువ సమాజ్ నిర్మాణ్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ గానుగపెంట రమేష్, ఆ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు తాళిక్కాల్ వెంకటేశ్వర్లు వారి యొక్క ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో పర్యావరణానికి విఘాతం కలుగుతుందని 500కు పైగా పర్యావరణ రక్షణ కొరకై మట్టి వినాయక విగ్రహాల ప్రతిమలను నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో సంస్థ సభ్యులు ద్వారా పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ రోజు సంస్థ రాష్ట్ర అధ్యక్షులు తాళిక్కాల్ వెంకటేశ్వర్లు ఆమందూరు స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు వినాయక చవితి పండుగ ఎలా జరుపుకోవాలి అనే అంశంపై తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ రసాయనాలతో కూడినటువంటి విగ్రహాలను కాకుండా పర్యావరణ రక్షణ కొరకై మట్టి వినాయక విగ్రహాలను పూజిద్దాం, నీటిలో ఉన్నటువంటి జీవకోటి మనుగడకు ప్రాణరక్షణ కల్పిద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని స్కూల్ హెడ్ మాస్టర్ సంజీవయ్య, ఉపాధ్యాయులు ఆదినారాయణ, బాటమూని సునీత మేడం, పిల్లలు, సంస్థ సభ్యులు అశోక్, పవన్, వెంకటేష్ పాల్గొన్నారు.
అందరు ఇచ్చేసారా? అందరికీ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఈరోజు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఒక్క గుర్తించుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి పర్యావరణ రక్షణ కోసం మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయదలిచాము. మా యువ సమాజ్ నిర్మాణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పేడు మండలం, శ్రీకాళహస్తి మండలం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో సంస్థ సభ్యులచే 500కు పైగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నాము. కనుక ప్రజలందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం నీటిలో రసాయనాలతో కూడినటువంటి వినాయక విగ్రహాలను వేసిన దాని వలన నీటిలో ఉన్నటువంటి జీవరాశులు చాలా వరకు చనిపోతున్నాయి. పైగా నీటి కాలుష్యం కూడా అవుతోంది. కనుక ప్రజలందరూ మట్టి వినాయక విగ్రహాలనే పూజించి పర్యావరణాన్ని రక్షణ కొరకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా తీసుకొని చేస్తారని తెలియజేస్తున్నాను. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రవీంద్ర టాకింగ్ టాకింగ్ సాంబయ్య రవీంద్ర టాకింగ్ ఈ పక్కన సాంబయ్య.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన యువ సమాజ్ సేవా సంస్థ ద్వారా ఇప్పుడుగా 10 ఏళ్ళ నుంచి పైగా మేము ఇదే పని చేస్తూ ఉన్నాం. స్వచ్ఛంద కార్యక్రమం చాలా చేసాము. వినాయక చవితికి ఇప్పుడు ప్రతి సంవత్సరం కానీ దాదాపు 10 సంవత్సరాల నుంచి వినాయక చవితి బొమ్మలు మేము ఫ్రీగానే పంచుతున్నాము. పర్యావరణ రక్షణ కోసం మట్టి వినాయకులు తయారు చేసి అందరికీ ప్రతి గ్రామానికి, నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీకి అందజేస్తూ తెలియజేసుకున్నాం. మరొకసారిగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
సాంబయ్య, నువ్వురా మాట్లాడరా.